అనొద్దు అని చెప్పి క్యాల్కులేషన్ మా వాళ్ళని సినిమా డైలాగులు మనం మాట్లాడద్దు మనం ప్రజల మనసులు చూరగొనాలి ప్రజల్లో మీకు మంచి చేస్తాం ఈ రాష్ట్రానికి మంచి చేస్తాం మరలా గత ఐదేళ్లలో ఎంత మంచి చేశామో అంతకన్నా మిన్నగా చేస్తామని ప్రజల మనసులు గెలవాలి అని చెప్పి తప్పితే ఎవడ మీదో వాళ్ళకిలాగా మాకు అధికారం ఏమండి మేము ఎర్రబుక్కు రాసుకుంటున్నాం ఆయన అండర్వేర్ మీద నడిపిస్తాను ఈయన్ని చెడ్డీ మీద నడిపిస్తాను ఆడి సంగతి చూస్తాను ఈయన్ని జైల్లో వేస్తాను ఇట్లాంటి తప్పుడు ఆలోచనలతో కాకుండా సైకో ఆలోచనలతో కాకుండా ఇట్లాంటి రప్ప రప్పాలన్నీ కూడా కట్టి పెట్టండి తప్పుడు మాటలు మాని ప్రజలమ్మకి మంచి చేస్తాకి ఏమేం చేయాలో ప్రజలకి నమ్మకం కలిగించుకుంటాకి మన మీద ఏం చేయాలో అవి చేద్దామని చెప్పి మమ్మల్ని కేకలేసాను కానీ నా వీడియోలు చూసుకోండి నేను ఎవరిని నరుకుతా నరికేయండి అని ఎక్కడ చెప్పాను చూసుకోండి మీరు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇవాళ దాన్ని గవర్నమెంట్ కావాలని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే ఛానల్స్లో దాన్ని డ్రైవ్ చేసి దాన్ని ఇవాళ కేసులు కట్టించే ప్రయత్నం ఉన్న మీద ఇవాళ హారికాని అంటే ఉప్పాల హారిక